Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు రోమా 6వ అధ్యాయము 10-11 వచనాల్లో మనం చూసినట్లయితే, ఏలయనగా ఆయన చనిపోవుట చూడగా పాపము విషయమై ఒక్కమారే చనిపోయెను, కానీ ఆయన జీవించుట చూడగా దేవుని విషయమై జీవించుచున్నాడు. అటువలే మీరును పాపము విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మను మీరే ఎంచుకొనుడి. హల్లెలూయా. ఇక్కడ అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రికలో చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నారు. ఏమనంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన చేసిన కార్యాన్ని మనకు చెప్తూ ఉన్నారు. ఆయన చనిపోవుట చూడగా, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క చనిపోవడాన్ని మనం చూచినప్పుడు మనందరి యొక్క పాపము విషయమై ఒక్కమారే ఆయన చనిపోయారు. ఒక్కసారే ఆయన చనిపోయారు. కానీ ఆయన జీవించుటను చూడగా దేవుని విషయమై జీవించుచు ఉన్నాడు. సో ఆయన చనిపోయింది ఒక్కసారే, జీవించేది దేవుని కొరకు ఆయన జీవించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఎలా అనగా ఆయన చనిపోవట చూడగా పాపం విషయమే ఒక్కసారే చనిపోయారు, కానీ జీవించడం చూస్తే దేవుని విషయమై ఆయన జీవిస్తూ ఉన్నారు. అటువలే మీరును పాపము విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మును మీరు ఎంచుకొనుడి. యేసుక్రీస్తు ప్రభువారు పాపము విషయమై ఒకసారే చనిపోయారు, జీవించడం చూస్తే దేవుని విషయమై జీవిస్తూ ఉన్నారు. అలాగే అపోస్తలుడైన పౌలు మన విషయంలో కూడా ఏం చెప్తూ ఉన్నారు అంటే, అటువలే మీరును పాపము విషయమై మృతులుగాను, అంటే పాపము విషయమై మనము మృతి పొందిన వారిగా, దేని యందైతే మనం ఆసక్తి కలిగి మన ఇష్టానుసారమైన జీవితం, చీకటి బ్రతుకు మనం బ్రతికామో ఆ విషయంలో ఇక మనము చచ్చిన వారిగా ఉండాలని, దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగా మనం ఉండాలని ఆయన మనలను కోరుతూ ఉన్నారు. సో మరణము విషయమై చనిపోయిన వారిగా, పాపము విషయమై మృతులుగాను, దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మును మీరే ఎంచుకొనుడి. చూసారా, యేసుక్రీస్తు ప్రభువారు మనందరి పాపం విషయమై ఒకసారే మరణించి ఉన్నారు. జీవించడం చూస్తే దేవుని కొరకు ఆయన జీవిస్తూ ఉన్నారు. ఇప్పుడు మనము చేయవలసిన పని కూడా ఏంటి అంటే, పాపం విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు మనము సజీవులుగా మనల్ని మనం ఎంచుకోవాలి. పాపము విషయమై మృతి పొందిన వారిగా మనం ఉండాలి. అదే ప్రభు మనలను కోరుతూ ఉన్నారు. అపోస్తలుడైన పౌలు ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించిన విషయం. మనం మాటి మాటికి కూడా ఎలా ఉంటున్నామంటే అప్పటికే భక్తిగా ఉంటాము, అప్పటికే పడిపోతూ ఉన్నాం. చచ్చి బతికే పరిస్థితులు మనకు ఉండకూడదు. మాటి మాటికి చచ్చి బతుకుతూ ఉంటే దానికి విలువ కూడా ఉండదు. కాబట్టి ఒక్కసారి మనము పాపం విషయమై చచ్చిన వారిగా ఉంటే మన జీవితకాలం అంతా కూడా క్రీస్తు యేసునందు సజీవులుగా మనం ఉండగలం. సజీవమైన కార్యాలే మనం చూడగలం. మనల్ని కూడా ఇతరులు మనల్ని చూస్తూ ఉన్నప్పుడు మృతులుగా మనల్ని చూడరు. ఎందుకంటే మనం పాపంలో ఆల్రెడీ మనం చనిపోయి ఉన్నాం. వారు ఎలా చూస్తారు అంటే సజీవులుగా. ఎక్కడ సజీవులుగా? క్రీస్తు యేసునందు సజీవులుగా మనలను ఇతరులు చూస్తారు. కాబట్టి పాపం విషయమై చనిపోయిన వారిగా క్రీస్తు విషయం అంటే జీవము విషయములో క్రీస్తు యేసునందు మనము సజీవులుగా జీవించేవారిగా మనం ఉండాలి. దేవుని విషయమునందు సజీవులుగా, క్రీస్తులో సజీవులుగా మనం ఉండాలి. అట్టి విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మనలను నడిపించునుగాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలయ్యా. నువ్వు గొప్ప దేవుడు, కృప కలిగిన దేవుడు, కనికరం గల దేవుడు, అద్భుతాలు ఆశ్చర్యమైన కార్యాలు జరిగించే దేవుడు తండ్రి. నాయనా, మేం పాపం విషయమై మృతి పొందిన వారుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మేముండునట్లుగా నాయనా నీ కృపను మాకిచ్చారు. నీకే స్తోత్రాలు. మా దోషాలు మా అపరాధాలన్నిటినీ మీరు క్షమించి ఉన్నారు. క్రీస్తులో నూతన జీవం, నూతన ఆశీర్వాదంతో మమ్మల్ని నింపి ఉన్నారు. Thank you daddy. మీరు మాకిచ్చిన భాగ్యాన్ని బట్టి క్రీస్తులో సజీవులుగా ఎప్పటికీ మేము కనబడినట్లుగా మాలో ఎక్కడ మృతమైనది కనబడకుండా జీవము మాలో ఇతరులకు కనబడినట్లుగా, క్రీస్తులో జీవము కనబడినట్లుగా మీ కృపను ఇచ్చినందుకు తండ్రి మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. ఇతరులకు మీరు ఆశీర్వాదకరంగా ఉండండి. దేవుని కృప మీకు మీ కుటుంబములకు తోడయుండును గాక. షేర్ చేయడం మర్చిపోవద్దు. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.